శ్రీ రేణుక ఎల్లమ్మ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సిద్ధాంతి గారిని సంప్రదించండి. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు వ్యాపారం సమస్యలు, నమ్మిన స్త్రీ లేదా పురుషులు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేయబడును. మీరు కోరుకున్న పనులు మూడో వాళ్ళకి తెలియకుండా పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సిద్ధాంతి గారిని సంప్రదించండి. Phone number triple eight double five eight three six three.
ఈ రోజున ఈ రాశి జాతకులు రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల్లోపు ఒక చావు వార్త వినబోతున్నారు. మీరు వింటుంది నిజమే, అక్షరాల నిజం. ఇలాగే జరగబోతుంది. ఈ యొక్క భయంకరమైన చావు వార్తను ఈ సమయంలో వినబోతున్నారు. ఈ యొక్క వార్తతో మీ గుండె గుబేలంటుంది, బాధపడతారు, వెక్కి వెక్కి ఏడుస్తారు. ఈ యొక్క వార్తను అయితే ఎవరు చెప్పబోతున్నారు? ఏం జరగబోతుంది? ఎటువంటి ఫలితాలు మేషరాశి జాతకుల జీవితంలో ఈ రోజునే కాచుకు కూర్చున్నాయో అన్ని వివరాలు ఒక్కొక్కటిగా సవివరంగా వీడియోలో చూసి తెలుసుకుందాము. ముందుగా వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం ఏ మాత్రం లేకుండా మనం ఈ వీడియోలోకి అయితే వచ్చేద్దాము. ఈ రాశి జాతకులు ఎంతో మంచివారు. వీరిని చూస్తే అందరికీ కూడా ఎంతగానో నవ్వబుద్ధవుతుంది, సరదాగా మాట్లాడబుద్ధవుతుంది, మనసులోది చెప్పుకోబుద్ధవుతుంది. ప్రశాంతంగా వీరితో క్షణాలు గడపాలని ప్రతి ఒక్కరూ ఆకర్షించేలాగా వీరు ఉంటారు. వీరి మాట కూడా ఉంటుంది. ఈ రోజున వీరికి నూతన వ్యక్తుల పరిచయాలు ఎంతగానో సంతోషాన్ని ఇస్తాయి. వాహన యోగం ఉంటుంది. వ్యాపారాల్లో చిక్కులు తొలగిపోయి లాభాల బాటలో పయనిస్తారు. ఉద్యోగాల్లో ఇక మీకు ఎదురు ఉండదు. కళారంగం వారికి సన్మానాలు ఉంటాయి. ధనానికి సంబంధించిన శుభవార్తలను ఈ రోజునే వినడానికి గల కారణం మీ యొక్క గోచర మీ యొక్క గోచర స్థితితో పాటుగా మీ యొక్క మంచి మనస్సు, మీ యొక్క చల్లని చూపు, ఎదుటి వారితో మీ యొక్క మంచి మంచి మాటలు, మీ యొక్క మంచి మనస్తత్వం, ఇలా చెప్పుకుంటూ పోతే ఈ వీడియో చాలదు. మేషరాశి జాతకుల యొక్క తత్వం గురించి మనం మాట్లాడినా కూడా ఆశ్చర్యపోతాము. అంత మంచి వ్యక్తులు కనుకనే వీరి జీవితంలోకి ఈ వ్యక్తి రాక ఈ రోజు సానుకూల ప్రభావాన్ని కలిగించబోతుంది. అవునండి, మీరు వింటుంది అక్షరాల నిజమే. వివాహితులకు అయితే గనక కొన్ని తీపి చేదు అనుభవాలు ఉండవచ్చు. మనం కంటితో చూసేదాన్ని కొన్నిసార్లు నమ్మకూడదు. కంటితో చూసి మనం నమ్మి ఆ యొక్క బాధను రెట్టింపు చేసుకోకూడదు. ఈ రోజు ఈ పరిస్థితి ఈ రాశి వారికి ఉంటుంది. చాలా కాలంగా పెండింగ్ లో ఉన్న ఆస్తి ఒప్పందాన్ని పూర్తి చేయడంలో విజయం సాధించవచ్చు. మీ పిల్లల ఆరోగ్యం పట్ల జాగ్రత్త. ప్రయాణాల్లో ఈ రోజున అలసిపోతారు. మీరు చేయబోయే యాత్రకు మానసికంగా సిద్ధంగా ఉండండి. ఈ రోజు సానుకూల ఫలితాలే ఉన్నాయి. మీ పనికి సంబంధించి కొంతమంది పెద్ద పెద్ద వ్యక్తులను కలిసే అవకాశం ఉంది.
విద్యార్థులకు మీ యొక్క మేధో మానసిక భారం నుంచి ఉపశమనం ఉంటుంది. మీరు చెప్పే దాని గురించి ఎదుటి వ్యక్తులతో ఈ రోజు వాదనకు దిగొచ్చు. వారు బంధువులైనా, స్నేహితులైనా, సహచరులైనా మీ వాదన వలన ఎదుటి వారి నుంచి చాలా వరకు వ్యతిరేకత వస్తుంది. జాగ్రత్త. మీ పని ఏదైనా చాలా కాలంగా పెండింగ్ లో ఉంటే గనక అది కూడా పూర్తవుతుంది. మీరు మీ ప్రత్యర్థుల ప్రభావానికి గురి కాకుండా ఉండండి. వారి కదలిక అర్థం చేసుకోండి. జీవిత భాగస్వామితో చర్చించడం వల్ల అనేక సమస్యలు పరిష్కారం అవుతాయి. అనవసర విషయాలకు ప్రాముఖ్యత ఇవ్వడం మానుకోండి. మీ పని స్థిరంగా ఉంటుంది. దినసరి వేతనాలు సంపాదించే వారి ఆదాయంలో పెరుగుదల ఉంటుంది. శత్రువులు హాని కలిగించడానికి ప్రయత్నిస్తున్నారు. కావునే జాగ్రత్త. వ్యక్తిగత కార్యకలాపాలతో పాటుగా ఇతర పనుల్లో కూడాను తోడ్పాటును కొనసాగిస్తారు. ఈ సమయంలో మీ యొక్క పనిపై శ్రద్ధ ఎక్కువ వహించండి. ఇది మీ భవిష్యత్తుకు ప్రయోజనకరంగా ఉంటుంది. కళాత్మక పనులపై ఆసక్తి పెరుగుతుంది. వివాదాస్పద విషయాలకు ఈ రోజున దూరంగా ఉండండి. ఎవరి మాటలను సహించకూడదు. లేకుంటే ఎటువంటి కారణం లేకుండానే కొంతమంది మీపైన ఆధిపత్యం చెలాయించవచ్చు. మాటకు మాట సమాధానం చెప్పండి. ఓర్పుగా, సహనంగా, తెలివిగా చెప్పండి. కుటుంబంలోని ఒకరి ఆరోగ్యం గురించిన చింత ఈ రోజు ఎక్కువ ఉండొచ్చు. వారిని జాగ్రత్తగా చూసుకోండి. వ్యాపార పని వ్యవస్థను మార్చడానికి ఈ రోజున సమయాన్ని కేటాయిస్తారు. ప్రస్తుత పరిస్థితుల దృష్ట్యా వ్యాపార కార్యకలాపాలు తీవ్రంగా అంచనా వేయాల్సి ఉంటుంది. ప్రభావవంతమైన వ్యక్తులతో స్నేహపూర్వక సంబంధాలు కొనసాగించడం మేలు. వారి సహకారంతో వ్యాపార పరిస్థితి మెరుగుపడుతుంది. కానీ వివాహేతర సంబంధాల ప్రభావం మీ యొక్క ఇంటి శాంతి మరియు ఆనందానికి భంగం కలగచేయొచ్చు. కావునే ఇటువంటి విషయంలో అప్రమత్తంగా ఉంటూ మిమ్మల్ని మీరు జాగ్రత్తగా చూసుకోండి. పనిలో నిర్లక్ష్యం వల్ల అధికారుల ఆగ్రహం ఎక్కువ అవుతుంది. సహచరుల సహకారం లోపిస్తుంది. అలాగే నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఆలస్యమవుతాయి. వ్యాపారంలో పోటీ పెరగడంతో కాస్త నష్టపోవచ్చు. శత్రువులు హాని కలిగించడానికి చాలా చాలా కుయుక్తులు పన్నుతున్నారు. ఈ రోజు తప్పుడు మాటలు ఆలకించడం మానుకోండి. మీ పనులు మీరు పూర్తి చేసుకుంటూ వెళ్ళండి. ఎవరో ఏదో చెప్పారని ఒకరి గురించి ఇంకొకరి వద్ద అటువంటి చర్చ వార్తలను చేరవేయడం మానుకోండి. ఈ రోజు రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల్లోపు ఒక చెడు సంఘటన జరుగుతుంది. చావు వార్త. అది ఏమిటంటే గనక ఖచ్చితంగా మీరు చేసిన తప్పు కావచ్చు, మీ వల్ల చేయించబడిన తప్పు కావచ్చు, మీ అపార్థం కావచ్చు, ఎవరో ఏదో చెప్పారని ఆ మాటలు నమ్మి ఇంకొకరికి చెప్పడం కావచ్చు, లేదా ఆ మాటలు భుజానికి ఎత్తుకుని మీరు మీ యొక్క కుటుంబ సభ్యులతో గొడవ పడ్డం కావచ్చు. అంటే ఎవరో ఏదో మూడవ వ్యక్తి ఏదో చెప్పారంటూ మీరు భార్యాభర్తలు కావచ్చు, లేదా మీ యొక్క తల్లిదండ్రులతో కావచ్చు, తోడబుట్టిన వారితో కావచ్చును, స్నేహితులతో కూడా కావచ్చును. ఈ రోజున కంటికి కనుమాయ జరుగుతుంది. వాగ్వివాదానికి దిగడం లాంటివి ఇలా అస్సలు చేయకూడదు. ఎవరైనా ఏదైనా చెబితే గనక అది మోసుకుని వెళ్లి ఇంకొకరికి చెప్పే ప్రయత్నం అస్సలు మీరు చెయ్యకూడదు. ఈ రోజున మీ మాటల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఉంటే ఓర్పుగా ఉండండి, లేదా మౌనంగా ఉండండి. అది కాకపోతే ఒంటరిగా ఉండండి. వారే విన్నదానికి నాలుగు మాటలు జోడిస్తారు. మీరు వారు చెప్పింది ఇంకొక నాలుగు మాటలు జోడించి వక్రీకరించి చెప్పకపోయినా మీరు గ్రహించలేక వారు చెప్పింది నిజమనుకుని ఆ అబద్ధాలను మోసుకెళ్లి ఇంకొకరికి చెప్తారు. ఇలా గ్రహించలేక చెప్పడమే మీ యొక్క పరువు పోయే పని. ఇలా పరువు పోవడమే కాకుండా మీరు చెప్పిన మాటల ధోరణి వల్ల ఎదుటి వారికి బాధ కలుగుతుంది. ఇది అక్షర సత్యం. ఇదే సత్యం. ఆ బాధ కలిగిన వ్యక్తి ఫోన్ చేసి మిమ్మల్ని తిట్ల పురాణం లంకించుకోవచ్చు, లేదా మీ గురించి అందరికీ చెడుగా చెప్పొచ్చు, లేదా వారి యొక్క బాధ వ్యక్తపరుస్తూ మీతో గొడవకు దిగొచ్చు. ఇలా ఏదైనా జరగొచ్చు. అనని దానిని అన్నట్లు చిత్రీకరించిన లేదా జరగని విషయాలకు జరిగినట్లు మీరు చెప్పిన మాటలను భుజానికి ఎత్తుకుని వాగ్వివాదం మీ యొక్క బంధాలతో పెట్టుకోవడం కూడా జరగొచ్చు. ఇలా ఏదైనా ఈ రోజునే జరుగుతుంది. కావున మీరే జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క మాటలతో, మీ యొక్క బంధాలతో ఈ రోజున ఒక అడుగు వెనక్కి వేసి ఒంటరిగా ఉండండి. ఖచ్చితంగా ఈ రోజున శివారాధన చేసుకోండి, మీకు మేలు కలుగుతుంది. నిత్యం శివారాధనతో పాటుగా హనుమాన్ చాలీసాను కూడా పఠించుకోండి. మానసిక స్థైర్యం కలుగుతుంది. అంతా మంచి జరుగుతుంది.